Hi friends, welcome back to our YouTube channel. Telangana Public Service Commission నుంచి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఒకసారి ఈ రెండు లింకులు అయితే చూడండి. డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి రెస్పాన్స్ షీట్స్, అదేవిధంగా ఫైనల్ కీని రిలీజ్ చేసిరు. దానికి సంబంధించి ఇక్కడ క్లిక్ చేసి మనం ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ T S P S C I D, hall ticket number, date of birth enter చేసి ఇక్కడ క్యాప్చా వస్తుంది. గెట్ డేటా అని కొడితే మీకు రెస్పాన్స్ షీట్తో పాటు ఫైనల్ కీ కూడా వస్తుంది ఇందులో నుంచి ఈ లింక్ ద్వారా. తర్వాత ఇక్కడ ఒకటి Divisional Accounts Officer General Ranking List కూడా ఇవ్వడం జరిగింది. ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో మనం ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు మంది ఎగ్జామ్ రాశారు. వాళ్ళందరికి సంబంధించిన రిజల్ట్ అయితే ఇది. దీనికి సంబంధించి అంతకంటే ముందు మనకు రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్లో మనకు ఈ నోటిఫికేషన్ వచ్చింది డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి. ఈ జిఆర్ఎల్లో ఎవరైతే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో పేర్లు ఉన్నావో అందులో కొంతమందిని వన్ is to three ప్రకారం మళ్ళీ లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళకి సర్టిఫికేట్ verification ఉంటుంది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మన దగ్గర ఉంచుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అనేది మనకి ఇంతకుముందే నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఒకసారి చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే పీడిఎఫ్ అప్లికేషన్ అయితే కంపల్సరీ ఉండాలి. ఫస్ట్ అప్లికేషన్ చేసిన ఫామ్ ఉండాలి. తర్వాత హాల్ టికెట్ ఉండాలి. తర్వాత ఆధార్ కార్డు లేకపోతే voter card, passport, driving licence, service I D card with photo. ఎవరైనా state, central, P S U, public limited కంపెనీస్లో పనిచేస్తున్న వాళ్ళ సర్వీస్ ఐడి కార్డు కూడా కంపల్సరీ ఉండాలి, వాళ్ళు అందులో పనిచేస్తున్న వాళ్ళు ఉంటే. ఒకవేళ అవన్నీ పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ కానీ పాన్ కార్డు కానీ ఉంటే ఓకే. ఇవి మూడవది. నాలుగవది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి ప్రూఫ్ కావాలి. అదేవిధంగా ఐదవదిగా ఎస్ఎస్సి డేట్ ఆఫ్ బర్త్ కోసం ఎస్ఎస్సి మేము, లేకపోతే ఐసిఎస్సి కానీ సిబిఎస్సి కానీ దానికి సంబంధించిన టెన్త్ స్టాండర్డ్కి సంబంధించిన మెమో ఒకటి. స్టడీ సర్టిఫికేట్ ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేటు. తర్వాత రెసిడెన్సీ సర్టిఫికేట్ రెసిడెన్సీ సర్టిఫికేట్ ఈ ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ప్రూఫ్ లేకపోతే రెసిడెన్సీ సర్టిఫికేట్ పెడతాం కదా, అదొకటి. అన్ఎంప్లాయ్మెంట్ అనే డిక్లరేషన్ ఒకటి తీసుకోవాలి. తర్వాత నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్, ఎవరన్నా సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ పబ్లిక్ లిమిటెడ్లో కానీ పిఎస్యూలో కానీ వర్క్ చేస్తున్న వారు నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలి. ఒకవేళ ఎంప్లాయ్ అయితే ఏజ్ రిలాక్సేషన్ కోసం ఎంప్లాయీకి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు కదా, దానికి సంబంధించి సర్వీస్ సర్టిఫికేట్ కావాలి, సర్వీస్ సర్టిఫికేట్. తర్వాత స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేటు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేటు. ఇక కామన్గా ఎస్సీ, ఎస్టీ, బీసీలకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ అవసరం. ఒకవేళ బీసీలు అయితే నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అవసరం.
తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేటు. తర్వాత పిహెచ్ క్యాండిడేట్ అయితే దానికి సంబంధించిన విజువల్ హ్యాండిక్యాప్డ్ కానీ, హియరింగ్ డిజబిలిటీ కానీ, హియరింగ్ ఇంపేరియ ఇంపైర్మెంట్ కానీ, ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్డ్ కానీ, multiple disabilities certificate should be, దానికి సంబంధించిన ఒక సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి. తర్వాత ఇంకేమన్నా అదర్ సర్టిఫికేట్లు ఉంటే ఆ సర్టిఫికేట్లు కూడా పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మెయిన్గా మనం ఉంచుకోవాల్సిన మెయిన్ సర్టిఫికేట్స్ అయితే ఇవి. ఇవి కంపల్సరీ ఉన్నాయా లేదా మళ్ళీ ఒకసారి అయితే వెరిఫై చేసి పెట్టుకోండి. ఎందుకంటే జిఆర్ఎల్ వచ్చిందంటే నెక్స్ట్ సర్టిఫికేట్ verification ఉంటుంది, ఖచ్చితంగా అందరూ పెట్టుకోండి. ఇక్కడ మనకు జిఆర్ఎల్కి సంబంధించి ఇగో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ గ్రేడ్ టూకు సంబంధించి జనరల్ రిక్రూట్మెంట్లో General Ranking List అని మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు మందికి సంబంధించి, అంటే ఇంతమంది అప్లై చేశారు. ఇక్కడ యాక్చువల్లీ ఉన్న పోస్టులు ఏంటంటే మనకు యాభై మూడు పోస్టులు మాత్రమే ఉన్నాయి ఈ నోటిఫికేషన్లో. మనకి ఇక్కడ చూపిస్తాను చూడండి. మనకు యాక్చువల్లీ ఇక్కడ మల్టీ జోన్ వన్లో ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ టూలో ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. వీళ్ళ శాలరీస్ ఇక్కడ చూసుకుంటే నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై బేసిక్ పే నుంచి లక్ష ఇరవై నాలుగు వేల నూట యాభై వరకు బేసిక్ పే ఉంటుంది. అంటే ఇది పే స్కేల్ అంటాము. ఈ పే స్కేల్ ఫస్ట్ బేసిక్ అయితే నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు బేసిక్ వస్తుంది. దీనికి సంబంధించిన డిఏ వస్తుంది, హౌస్ రెంట్ అలవెన్స్ వస్తుంది, ఐఆర్ వస్తుంది. ఈ విధంగా మనకు దాదాపుగా అరవై వేల పైనే మన శాలరీ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది మొత్తం ముప్పై ఐదు వేల మంది ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు మంది, యాభై మూడు పోస్టులు. ఇక కాంపిటీషన్ ఎంత ఉందనేది మీరు ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. మనకి ఇచ్చిన వివరాలు చూస్తే జనరల్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంకు ఇక్కడ ఇచ్చినటువంటి హాల్ టికెట్ నెంబర్ ఆయన, ఈయనకు టోటల్ నాలుగు వందల యాభై మార్కులకు నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు సున్నా ఏడు మూడు ఏడు మార్కులు వచ్చినాయి. ఆయన gender male, B C D candidate, E W S లేదు, ex service man no, V H లేదు, హెచ్హెచ్ లేదు, ఓహెచ్ లేదు, ఎంహెచ్ లేదు, నో అన్నట్టు. ఎన్ అంటే నో, ఈయన ఎలిజిబిలిటీ లేదన్నట్టు ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఈయన మల్టీ జోన్ టూకు చెందిన క్యాండిడేట్. ఈ విధంగా మనకు అన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక టెన్త్ క్యాండిడేట్ ఒకసారి చూడండి. ఇది tenth rank, hall ticket number నాలుగు వందల పదమూడు మార్కులు వచ్చింది, నాలుగు వందల పదమూడు పాయింట్ రెండు సున్నా సున్నా మూడు ఆరు. మేల్కి సంబంధించి ఇక్కడ నుంచి ఫస్ట్ ర్యాంకు నుంచి పదవ ర్యాంకు వరకు, పది ఏంది దాదాపుగా పదహారవ ర్యాంకు వరకు అందరు మేలే ఉండడం మనం గమనించవచ్చు. ఇందులో ఈ పది ఓసీ క్యాండిడేటు, ఈయన కూడా ఇవన్నీ అయితే నో ఉన్నాయి. ఇతను మల్టీ జోన్ టూకు సంబంధించిన క్యాండిడేట్. మల్టీ జోన్ వన్లో టాపరు థర్డ్ ర్యాంకర్, నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నూట అరవై నాలుగు one six four five one. ఈయన ఓసీ క్యాండిడేట్. ఈయనకు మల్టీ జోన్ వన్లో టాపర్గా రావడం జరిగింది. మల్టీ జోన్ టూలో టాపర్గా ఫస్ట్ ర్యాంక్ బీసీడీ నుంచి. ఈ విధంగా మనకు చూస్తూ పోతే ఎనిమిది వందల యాభై ఒకటి పేజీల రూపంలో ఉంది. ఎయిట్ ఫిఫ్టీ వన్ పేజెస్ ఉంది ఇది మొత్తం. ఈ పేజెస్లో మనం మీరు ఎక్క మీరు ఎక్కడుందనేది సెర్చ్ చేసుకోండి. మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే సెర్చ్ అయిపోతుంది. మీ ర్యాంక్ను బట్టి ఇది జిఆర్ఎల్ ఇవ్వడం అయితే అందరికీ మీ పొజిషన్ ఏడుంది, మీకు వచ్చిన మార్కులు ఏంది, మీకంటే సేమ్ ఇదే త్రీ నైంటీ నైన్ మార్కులు వచ్చి పాయింట్స్లో తేడా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉండనేది అన్నా మీకు క్లియర్గా తెలిసే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి గ్రేడ్ టూలో రెండు వేల ఇరవై రెండులో వచ్చింది ఇది నోటిఫికేషన్. రెండు వేల ఇరవై నాలుగులో మనకు జిఆర్ఎల్ ఇచ్చారు. మొత్తం మీద సర్టిఫికేట్ verification కూడా ఉంటుంది. దానికి సంబంధించిన సర్టిఫికేట్ verification కూడా సర్టిఫికేట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. అందరికీ all the best. Thank you.